అందరికీ హాయ్ అండి, welcome back to Andhra Aroma. Roti pachallu అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. రీజియన్కి సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ ఇష్టపడే రెసిపీస్లో ఈ rotipachadi కూడా ఒకటి. కొంతమందికి అయితే ఎన్ని కర్రీస్ ఉన్నా కూడా పక్కన కొద్దిగా rotipachadi లేకుంటే అస్సలు ముద్ద దిగదండోయ్. అలాంటి వారి కోసమే వెజిటేబుల్స్లో రారాజు అయిన వంకాయతో ఇవాళ రోటి పచ్చడిని చాలా సింపుల్గా క్విక్గా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మరెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా ఈ వంకాయ రోటి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూసిద్దాం. ఈ రెసిపీ కోసం మీడియం సైజు నిమ్మపండు అంత చింతపండుని బౌల్లోకి యాడ్ చేసుకొని వాటర్ వేసి 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇప్పుడు 3 వంకాయలు తీసుకున్నానండి. వంకాయలకి మనము కొద్ది కొద్దిగా ఆయిల్ తీసుకొని మొత్తానికి కూడా అప్లై చేసుకోవాలి. ఇలా తొడిమలు ఉంటే కనుక మనకు ఆ ప్లేస్లో వంకాయ ఎక్కువ కాలకుండా ఉంటుంది, అందుకని తీసేసుకొని ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న వంకాయల్ని నిప్పుల మీదైనా లేదంటే గ్యాస్ స్టవ్ మీద అయినా కూడా ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ కొంచెం బ్లాక్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. అలాగే అన్ని వంకాయల్ని కూడా ఆయిల్ అప్లై చేసేసుకొని చక్కగా బాగా కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. కాస్త ఈ వంకాయలన్నీ కూడా చల్లార్చుకున్న తర్వాతనే దీని మీద పైన బ్లాక్ కలర్ పొట్టు ఉంది కదండి, అదంతా కూడా తీసేసుకోవాలి. ఇలా కాల్చి rotipachadi చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలానే టొమాటో కూడా rotipachadi బాగా నిప్పుల మీద కాల్చి చేస్తాము, అది కూడా ఒకరోజు చూపిస్తాను. సో ఇప్పుడు ఇలా పొట్టు తీసేసుకున్న వంకాయలన్నిటికీ కూడా నేను చూపిస్తున్న విధంగా ఇక్కడ తొడిమలు ఉన్నాయి కదండి, అవి కూడా ఈ కాడలన్నీ కూడా తీసేసి పక్కన పడేసుకోవాలి. చూసారా, మనం కాల్చుకున్న వంకాయ కొంచెం బాగా హాఫ్ కుక్ అయిపోయింది. తర్వాత మనకు ఫ్రై చేసుకోవడం ఎక్కువసేపు పట్టదు. ఇలా పొట్టు తీసేసుకున్న వంకాయలను పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక చిన్న పాన్ పెట్టుకొని అందులోకి 7-8 బాగా కారం ఉన్న పచ్చిమిరపకాయలు వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలు అన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రెసిపీకి కొంచెం కారం ఉన్న మిరపకాయలు తీసుకోండి. చింతపండు వేస్తాం కాబట్టి కొంచెం కారం ఎక్కువే పడుతుంది. మీరు తీసుకునే పచ్చిమిరపకాయల కారాలను బట్టి పచ్చిమిరపకాయలు ఎన్ని యాడ్ చేసుకోవాలో యాడ్ చేసుకోండి. ఇప్పుడు రోట్లోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా రుచికి సరిపడా రాళ్ళుప్పును కూడా వేసుకొని కచ్చపచ్చగా స్మాష్ చేసుకోవాలి. స్మాష్ చేసుకున్న జీలకర్ర మిక్స్లోకి 8 లేదంటే 9 వెల్లుల్లి కూడా యాడ్ చేసుకొని ఇవి కూడా కాస్త దంచి పెట్టుకోవాలి. అలాగే ముందుగా ఆయిల్లో వేపుకున్న పచ్చిమిరపకాయలను కూడా కొంచెం కచాపచాగా క్రష్ చేసుకోవాలి. ఎక్కువ కూడా పేస్ట్ చేయకండి, కొంచెం ఇలా రఫ్గా క్రష్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ముందుగా కాల్చి పెట్టుకున్న వంకాయల్ని కూడా యాడ్ చేసేసుకొని ఎక్కువ స్మూత్గా కాకుండా కొంచెం బరకగానే మనము దంచి పెట్టుకోవాలండి. స్మూత్గా ఉంటే అంత బాగుండదు రైస్లోకి తినడానికి. ఇప్పుడు ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న చింతపండు, అలాగే కాడలతో ఉన్న కొత్తిమీరని సన్నగా కొంచెం తరిగి వేసుకుంటే బాగుంటుందండి. ఇలా మొత్తం కూడా కొంచెం కచాపచాగా దంచి పెట్టుకోవాలి. కాడలతో ఉన్న కొత్తిమీర వేస్తేనే రోటి పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. కాల్చిన వంకాయలతో రోటి పచ్చడే కాదండి, మనం పచ్చి పులుసును కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ల అంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక అర టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే అరకప్పు ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని కాస్త దోరగా వేయించుకోవాలి. మరి ఎక్కువ వేయించకండి, దోరగా వేయించుకుంటేనే వంకాయ రోటి పచ్చడి చాలా బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు కాస్త వేయించుకున్న తర్వాత ముందుగా రోట్లో వేసి దంచిన వంకాయ మిక్స్ని కూడా యాడ్ చేసేసుకొని ఒక 2 నిమిషాలల్లా మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకొని తినడం ఇష్టం లేని వాళ్ళు మనం రోట్లో వేసి దంచుకున్న తర్వాతనే ఉల్లిపాయలు అలా పచ్చివిగానే యాడ్ చేసేసుకొని కూడా తింటారండి కొంతమంది. అలా అయినా చేసుకోవచ్చు. నేనైతే ఒక 2 నిమిషాలలా వేపుకుంటున్నాను. ఇలా కొంచెం వేపుకున్న తర్వాత ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో స్పైసీ అండ్ టేస్టీ vankayarotipachadi రెడీ అయిపోయినట్టే. కొంచెం వేడి వేడి రైస్లోకి నెయ్యి వేసుకొని రోటి పచ్చడితో తింటే చాలా బాగుంటుంది. ఇది ఇవాల్టి రెసిపీ అండి. ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching.